మొదటిగా heart attack వచ్చిన తర్వాత స్టెంట్ వేయటం, heart attack రాకముందు స్టెంట్ వేయటం కొద్దిగా డిఫరెంట్ థింగ్స్. heart attack రాకుండా మనం స్టెంట్ వేసినట్లయితే యూజువల్గా ఏం పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. వాళ్ళకి ఇక heart ప్రాబ్లమ్ మళ్ళీ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. స్టెంట్లో రీబ్లాక్ రావడానికి ఒక ఏడు నుంచి ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ ఉంటుంది, ఐదు నుంచి ఏడు శాతం వరకు అవకాశం ఉంటుంది. అది heart attack వచ్చిన తర్వాత అయినా, heart attack రాకపోయినప్పుడైనా స్టెంట్ వేసిన తర్వాత స్టెంట్లో రీబ్లాక్ రావడానికి ఐదు నుంచి ఏడు శాతం ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే స్టెంట్ అనేది ఒక ఫారిన్ బాడీ అనమాట. ఒక ఈ పర్సంటేజ్ మందిలో బాడీ స్టెంట్ని రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. అది ఒక రీజన్. స్టెంట్ heart attack వచ్చిన తర్వాత స్టెంట్ వేసిన వాళ్ళకి కొంతమందికి సడన్గా ప్రాబ్లం కావచ్చు. దానికి కారణం ఏంటంటే పంపింగ్ వీక్గా ఉంటే కనుక వాళ్ళకి మనం ఇందాక అనుకున్నట్టుగా ఈ మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి చెప్తాను, అందరికీ చెప్తూ ఉంటాను నేను. మీకు ఒక ఎకరం పొలం ఉందనుకోండి, వానికి వాటర్ ఉన్నాయనుకోండి, సడన్గా ఏదో ప్రాబ్లం వచ్చి వాటర్ ఆగిపోయింది అనుకోండి, ఆగిపోయిన తర్వాత పొలంలో కొంత భాగం ఎండిపోతుంది. ఒక పది పదిహేను రోజుల తర్వాత మీరు మళ్ళీ వాటర్ పెట్టారనుకోండి, స్టిల్ పంట నార్మల్ కాదు, కొంత భాగం కంప్లీట్గా ఎండిపోతుంది, కొంత భాగం మాత్రమే రికవర్ అవుతుంది. అదేవిధంగా heart attack వచ్చినప్పుడు మనం రక్త ప్రసారం ఇమీడియట్గా కనుక రిస్టోర్ చేయగలిగితే ఆ డ్యామేజ్ అనేది తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆ రక్త ప్రసారాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి టైం పడుతుందో, అది మనం ఎంత చేసినప్పటికీ కూడా ఆ టైం పడితే ఆ తర్వాత కంప్లీట్గా కండరం నార్మల్ కాదు. అందుకోసమని మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి స్టెంట్ వేసిన తర్వాత రెగ్యులర్ ఫాలోఅప్ అనేది అవసరం. ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. స్మోకింగ్ చేస్తుంటే మానేయటం అవసరం. ఆల్కహాల్ తీసుకుంటుంటే తగ్గించడం అవసరం. సరైన వ్యాయామం అవసరం. ఒత్తిడి మానసికంగా తగ్గించుకోవటం అవసరం. సో ఇవన్నీ చేపట్టిన తర్వాత కూడా మొదటిగా ఒక వారం రోజుల తర్వాత, తర్వాత ఒక నెలకి, తర్వాత మూడు నెలలకు ఒకసారి చెక్ చేయించుకుంటూ ఉండాలి. ఒక్కసారి సంవత్సరం అయిపోయిన తర్వాత అప్పుడు ఒక్కసారి మనం మళ్ళీ చూసుకొని స్టెంట్ ఏ విధంగా పనిచేస్తుంది అని యూజువల్గా ఎకో ట్రెడ్మిల్ చేసి చూసినట్లయితే సరిపోతుంది. ఒకవేళ ట్రెడ్మిల్ బాగా వచ్చిందంటే ఆ స్టెంట్ కూడా బాగానే పనిచేస్తుంది అనుకోవచ్చు. ఒకసారి సంవత్సరం దాకా స్టెంట్ బాగా పనిచేస్తుంటే ఆ తర్వాత యూజువల్గా లైఫ్ లాంగ్ అవి పనిచేస్తాయి, యూజువల్గా ప్రాబ్లమ్స్ రావు. కాబట్టి ఎప్పుడైతే మనం స్టెంట్ వేసుకుంటామో, స్టెంట్ వేసుకుంటే వైద్యం కంప్లీట్ అయిపోయినట్టు కాదు, అప్పటి నుంచి వైద్యం మొదలవుతుంది. ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా వాడుకోవాలి, లైఫ్ లాంగ్ వాడుకోవాలి. ఒకసారి గుండె ప్రాబ్లం అనేది వచ్చిన తర్వాత మనం మెడిసిన్స్తో వాడుకున్నా, స్టెంట్ వేసుకున్నా, బైపాస్ చేసుకున్నా జీవితాంతం మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఈ మూడు విభాగాల్లో స్టెంట్ వేసిన వాళ్ళు మాత్రం ట్యాబ్లెట్స్ వాడటం చాలా చాలా ముఖ్యం. ఈవెన్ షార్ట్ గ్యాప్ కూడా రాకూడదు. ఎందుకంటే స్టెంట్ అనేది ఒక మెటల్ ఐటమ్, అది బాడీలో ఉన్నప్పుడు మనం ట్యాబ్లెట్స్ సరిగ్గా వాడకపోతే రక్తం గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే రక్తం గడ్డ కడుతుందో ఇది రక్తనాళం లోపల కాబట్టి మళ్ళీ అటాక్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.